హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సీతారాముల వారి కళ్యాణం చూసారా అందరూ? మేమైతే ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత కళ్యాణానికి వెళ్ళామండి. ఇంట్లో పూజ కోసం అదిగోండి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం, పప్పు ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి పులిహోర, పానకం, వడపప్పు. ఇవి కదా పానకం, వడపప్పు మెయిన్ కదండి మనకు అయితే శ్రీరామనవమి ప్రసాదాలకి. సో ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇంట్లోనే పూజ చేసేసుకున్నామండి. ఫస్ట్ మా పాప అయితే పూజకు రెడీగా ఉంటుందండి. ఫస్ట్ ఉంటుంది తనైతే పూజ చేసుకోవడానికి. తర్వాత మేము తలంబ్రాల బియ్యం కలిపామండి. తలంబ్రాల బియ్యం అయితే మేము రాములవారి కళ్యాణం కోసం ఇంట్లో తలంబ్రాల బియ్యం కొన్ని కలుపుకొని వెళ్ళి ఇస్తామండి. ఇదిగోండి మా ఇంట్లో మేము ముగ్గురం బియ్యంలో పసుపు, నూనె వేసి కలిపామండి. మా పాప అయితే అస్సలు వదలటం లేదు. ఇంకా సేపు కలుపుతా, ఇంకా సేపు కలుపుతా అని ఒక అరగంట కలిపింది ఆ బియ్యాన్ని అయితే. మళ్ళీ తను ఒక్కతే కూర్చొని, మేమందరం కలిపింది అయిపోయిన తర్వాత తను ఒక్కతే కూర్చొని మళ్ళీ అందులో పసుపు, నూనె వేయించుకొని మళ్ళీ కలిపేసింది. అదిగోండి మినిమం ఒక అరగంట కలిపిన ఉంటుంది. మా గుళ్ళో సీతారాముల వారండి. ఎలా ఉన్నారు? ఈవినింగ్ అయితే రథోత్సవం చేశారండి మా దగ్గర. రథంలో సీతారాముల లక్ష్మణులని, హనుమంత సమేత సీతారామ లక్ష్మణులని ఊరేగింపు చేశారు. ఇదిగోండి మొత్తం ఒక ఏరియా, ఆ ఏరియా మొత్తం ఆ గుడి వచ్చే ఏరియా మొత్తం ఊరేగింపు చేశారండి. ఈ ఊరేగింపు మొత్తం అయిపోవడానికి రాత్రి 11 అయిపోయింది. అంతసేపు అందరూ కలిసి చక్కగా ఊరేగింపు చేశారు. చాలా హ్యాపీగా ఉండింది. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శ్రీరామనవమి? నాకు కామెంట్లో తెలపండి. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe my channel.